సమాజ మార్పుకు పునాదులు ప్రభుత్వ పాఠశాలలు.
బడిబాట ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట.
సర్కారు బడిలో మనము చేరుదాము, చక్కనైన చదువులెన్నో నేర్చుదాము.
ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట సందర్భంగా మన పీపల్పాడు గ్రామంలో ఉన్నటువంటి బడి ఈడు గల విద్యార్థులందరినీ కూడా మన బడులలో, అంటే ప్రాథమిక పాఠశాలలో, ఉన్నత పాఠశాలలో చేర్పించాలని ఈ నెల ఆరో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు బడిబాట కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ బడిబాట కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా మా పిల్లలందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్పిస్తామని ప్రతిజ్ఞ చేయాలి. నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధనలో భాగంగా బడిఈడు పిల్లలందరినీ బడిలో చేర్పించి లక్ష్యాన్ని నెరవేర్చుటకు పిల్లలందరిలో దాగి ఉన్న వైయక్తిక ప్రతిభా పాటవాలను వెలికితీసి స్వేచ్ఛాయుత వాతావరణంలో నాణ్యమైన విద్య ద్వారా అభివృద్ధి పరిచి వారి వారి అభిలషణీయమైన రంగాలలో ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలని తెలంగాణ రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ సంకల్పంలో నేను భాగస్వామిగా పాల్గొని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను చేర్పించి ప్రొఫెసర్ జయశంకర్ బడిబాటను విజయవంతం చేస్తానని మనస వాచ కర్మణ ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై బడిబాట, ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట, ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట.
అమ్మో నేనెట్ల బోదు ప్రైవేటు బడులకు పైసాల చదువుకు అయ్యో నేనెట్ల బోదు.
అమ్మో నేనెట్ల పోదు ప్రైవేటు బడులకు పైసల చదువుకు అయ్యో నేనెట్ల పోదు.
అమ్మో నేనెట్ల బోదు ప్రైవేటు బడులకు పైసాల చదువుకు అయ్యో నేనెట్ల బోదు.
అమ్మో నేనెట్ల పోదు ప్రైవేటు బడులకు పైసల చదువుకు అయ్యో నేనెట్ల పోదు.
కార్పొరేటు చదువు కాసుల చదువంట, పైసలు ఇయ్యకుంటే చదువు చెప్పారంట.
అమ్మో.
ఊళ్ళో తిరిగి అందరు మస్తు జమ చేసారు సార్ వాళ్ళు. మళ్ళా మా పిల్లలు కూడా టెన్త్ ఎయిత్ సిక్స్త్ నుంచి పంపిస్తున్నాం గవర్నమెంట్ స్కూల్కి. మా అమ్మాయి ట్రిపుల్ IT బాసరలో సీట్ వచ్చింది సార్.
మంచిగా చెప్తున్నారు. స్కూల్ బాగుంది. ప్లస్ మనం చేసేటి కూడా వచ్చే పిల్లల్ని ఇట్లా తీసుకోవాలి, మంచిగా చదువుకోమని చెప్పాలి, ఇట్లాంటివి ఏదైనా ఉపయోగాలు ఉంటే చేసుకోమని చెప్పాలి. మనం కూడా ముందంజలో ఉండాలని కోరుకుంటున్నాం సార్.
చైర్మన్స్కు అందరికీ నమస్కారం సార్. ఇప్పటికీ మన ఊర్లో మంచిగా జరుగుతుంది స్కూలు, ఇంకా ఇంకా బాగా జరగాలి, అందరికి రావాలి. ఎందుకంటే అందరు గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటేనే బాగుంటుంది. మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం, మా పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువు చదువుకుంటున్నారు. అందరం ముందుకు వచ్చి ఏదైనా మనం జరగాలి అంటే గవర్నమెంట్ పనులు రావాలి అంటే నిధులు ఏది ఉండాలన్నా ఏదైనా ఉపాధి పనికి ఎందుకు వెళ్తుర్రు అందరం? అందుకోసం కూడా మనం కూడా మంచిగా టీచర్లు కూడా మంచిగా పిల్లలకు స్టడీ మంచిగా ఉంటుంది కాబట్టి మహిళా సంఘం గురించి కూడా మనం చెప్పాలి. అందరం ఊర్లలో సంఘాల వాళ్ళకి అందరికీ చెప్తే వాళ్ళందరూ కూడా టీచర్తో పాటు మనం కూడా వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి వాళ్ళతో పాటు ఇంటింటికి డోర్ డోర్ కొట్టుకుంటే చెప్పాలి, పిల్లల్ని మంచి గవర్నమెంట్ స్కూల్లో చదివించండి, ప్రైవేట్ స్కూల్కు ఎందుకు వెళ్తున్నారు? మధ్యాహ్నం మనం పొద్దున్న ఉదయం లేచి ఏడు గంటలకు బాక్స్ పెట్టి పంపిస్తాం స్కూల్కు. పంపిస్తే మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి లంచ్ టైం అయినప్పుడు బాక్స్ తీస్తే స్మెల్ వచ్చేస్తుంది. అదే గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తే వేడి వేడి అన్నం పెడతారు పిల్లలకు, అప్పటికప్పుడు మంచిగా టేస్ట్ చేసి కూడా అన్నీ మనం తెలుసుకొని మనం మనం మనకుంది టాలెంట్, మన టాలెంట్తో పాటు మన పిల్లల్ని కూడా మంచిగా చేసి మంచిగా పంపించాలి. ఏదైనా మనం ముందుకు వెళ్ళాలంటే మన పిల్లలకు కూడా తెలివితోటి మనం అన్ని గవర్నమెంట్ స్కూళ్ళలో చదివించాలి. గవర్నమెంట్ ఫ్రీ బస్సు ఎక్కుతున్నాం, ఫ్రీ ప్రతి ఒక్కటి చేస్తున్నాం, పిల్లల్ని ఎందుకు పంపించొద్దు అని వాళ్ళందరికీ చెప్పాలి. పేరెంట్స్కు చెప్పి ప్రైవేట్ స్కూల్ పోనీయకుండా గవర్నమెంట్ స్కూల్కు వెళ్ళేటట్టు చూడాలి అందరికీ.
మీ ఊళ్ళో స్కూళ్ళు ఎట్లున్నాయి చెప్పు. మీ ఊళ్ళో స్కూళ్ళు ఉన్నాయి కదా, హై స్కూల్ ఉంది, ప్రైమరీ స్కూల్ ఉంది.
పీపల్పాడు స్కూల్లో బాగుంది సార్, ప్రైమరీ స్కూల్ బాగుంది, హై స్కూల్ బాగుంది. పిల్లలు ఏమైనా ఎక్కడంటే ఊర్లో డబ్బు ఎక్కువ ఉండి ఎవరు చూసినా ప్రైవేట్ స్కూల్ పంపిస్తున్నారు. గవర్నమెంట్ స్కూల్ అనే వరకు పిల్లలు ఎవరు పంపిస్తలేరు. ప్రైవేట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ ఉన్న పిల్లలు తీసుకుపోయి కూడా ప్రైవేట్ స్కూల్లో వేస్తున్నారు అసలు. అందుకే వాళ్ళకి నమ్మించి వాళ్ళకి చెప్పి మనం ఎట్లా పంపించాలనేది మనం చూసి చెప్పి వాళ్ళకి చెయ్యాలి.
రైట్. ఈ అంకిరెడ్డిగూడెం నుంచి హెడ్ మాస్టర్ గారు ఒక పాంప్లెట్ తీయడం జరిగింది సార్. ఈ పాంప్లెట్ తీసి ఊర్లో అందరికి కూడా అందజేస్తున్నారు. మరి వారు ఏమైనా మాట్లాడితే మాట్లాడండి.
స్త్రీలు M S C B E D, B S C B E D, M Com B E D చదువుకున్న టీచర్స్ ఉన్నారు. అదే ప్రైవేట్ స్కూల్కి పోతే ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ చదివిన పిల్లలు ఉన్నారు. బహుశా మీరందరూ వాళ్ళే టీచర్లు ఉన్నారు అక్కడ. ఇక్కడ టీచర్స్కి అక్కడ టీచర్స్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా తిరిగేటప్పుడు మనకి ఇప్పుడు గ్రామంలో స్పెషల్ ఆఫీసర్ ఉంటాడు, సెక్రటరీ, హెచ్ఎం గారు, టీచర్స్, అంగన్వాడీలు, ఎస్ఎస్జి, ఆశాలు ఇంతమంది ఉన్నారు. మనకు ఒక గ్రామంలో వచ్చేసి ఒక ట్వంటీ మెంబర్స్ అయినా మినిమం ఉంటాం మనం. ఒక ఇరవై మందిని కలిసి ఆ తిరుగుతూ ఉంటే ఆ ఊర్లో అడుగుతారు, అసలు వీళ్ళు ఎందుకు తిరుగుతున్నారు, ఏమవుతుందని చెప్పి. ఆ విషయం తెలుసుకోవడం కోసమైనా ఒక్క నిమిషం ఆగి మిమ్మల్ని అడగడమో లేకపోతే తెలుసుకోవడం జరుగుతుంది. అలాంటప్పుడే మీకు ఏంటంటే ఇప్పుడు చైర్మన్లు ఉన్నారు, మీకు ఆ ఊర్లో ఏ పిల్లలు ఎవరిని ఎక్కడ పంపుతారు అనేది ఉంటుంది. తర్వాత అంగన్వాడీ టీచర్లు ఉన్నారు, అక్కడ మీకు ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిన వాళ్ళ లిస్ట్ మీ దగ్గర ఉంటుంది. అది మీరు మేము అనేది కాదు, ఇప్పుడు ఏంటంటే మనం మనందరం కలిసి పనిచేస్తేనే ఈ పనిని సక్సెస్ చేయగలుగుతాం.
కాబట్టి ఇందులో ఏంటంటే all departments, village level panchayats ఎంతమంది ఉండరు అంతమందిని కలుపుకొని పోతేనే మనం పని చేయగలుగుతాం. అది అది అనేది ఇక్కడ మేము కూడా పంచాయత్ సెక్రటరీ స్పెషల్ ఆఫీసర్కి అందరికి కూడా గూగుల్ మీట్ పెట్టి చెప్పడం జరిగిందండి. ఆల్రెడీ ఈ రోజు కూడా మళ్ళీ చెప్ప సాయంత్రం మీటింగ్ పెట్టేసి అందరూ కూడా తెలియజేస్తాం. మీ అందరితో మీ అందరి మా అందరి సహకారంతో ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అయింది. తర్వాత ఇప్పుడు కూడా స్కూల్ చైర్మన్లు అందరూ కూడా చాలా వరకు అవగాహన వచ్చింది. సరే, ఈ పని కొత్త అయినా కానీ ఈ నెల రెండు నెలల్లో మీరు తిరిగి హెడ్ మాస్టర్తో కలిసి పనిచేసిన అనుభవం కూడా మీకు అందరికీ వచ్చింది. మన అందరూ కూడా కలిసి పనిచేసి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేద్దామని అందరికీ తెలియజేస్తున్నాను, అందరినీ కోరుతున్నాను. ఓకే, thank you అండి.
బడి నిన్ను పిలుస్తున్నది, మన ఊరి బడి రమ్మన్నది. బడి నిన్ను పిలుస్తున్నది, మన ఊరి బడి రమ్మన్నది. మన ఊరి బడి రమ్మన్నది, మన ఊరి బడి రమ్మన్నది.